లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే ఇప్పుడు అన్నదానం ఉంది. అన్నదానం వచ్చి మధ్యాహ్నం భోజనము అన్నదానం ఉంది. అన్నదానం వచ్చేసిందే ఈ సార్ వాళ్ళంతా వచ్చినారు చూడండి. సార్ షార్ట్ వీడియోకి ఇంకొక ఇద్దరు నేమ్స్ చెప్పండి. మీ నేమ్?
Subrahmanya.
Subrahmanyam, Rajesh,
So
Rajeshwari.
Rajesh
Rajesh
Nagaraj retired sub inspector.
Ratna Kumar, L I C advisor.
L I C ఇంకొకరుదా?
Kumara.
అవును, ಹೋದ ಮನೆಗೆ.
బాబు నువ్వు చెప్పు.
ನಮ್ ತಂಗಿ ಮಗ.
Seventh seventh standard school.
Ajit.
ఆ, ఇది వీళ్ళంతా ఫ్రెండ్స్, వీళ్ళంతా అన్నదానం. ఇంకొకరు వచ్చిండ్రు కుమార్ అనేసి వాళ్ళ ఇంటికి పోయినారు. వీళ్ళంతా మధ్యాహ్నం అన్నదానం చేసి అందరూ బెంగళూరు ఇంకా వచ్చినారు. బెంగళూరు ఇంకా వచ్చి ఒక ఆశ్రమానికి మనం అన్నదానం చేయాలా అనే ఒక మంచి మనస్తత్వం ఉంది వాళ్ళకి. ఆ మరి అందరికి కూడా మధ్యాహ్నం భోజనము అంతా చేసిండారు. ఇప్పుడు వచ్చేసి ఏమేమి వడ్డించినాము ఇప్పుడు అవత అట్లా అంతా చెప్తారు చూడండి. ఇప్పుడు
అంతా ఫుల్ వీడియో ఉందండి వడ్డించిండేదంతా.
ఆ ఫుల్ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్.
సార్ వాళ్ళే ఫ్యామిలీ అంతా ఇక్కడ వడ్డించారు అవ్వాతాతలకి. అంతా ఫుల్ వీడియో ఉంది. ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను.
లైక్ చేయండి.
లైక్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay sir, thank you sir.
ధన్యవాదాలు, నమస్కారం.
నమస్కారం.
ఓం హరి ఓం హరి.
సార్ వాళ్ళ ఫ్యామిలీ అందరినీ ఆశీర్వదించండి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు. శశి అమ్మ వచ్చేసి స్నానానికి వెళ్ళారండి. ఇంకా సార్ వాళ్ళు బెంగళూరు వెళ్ళాలి అర్జెంటుగా, అందుకే ఇక్కడ వడ్డీ చేశారు అవ్వాతాత వాళ్ళకి.
ఎట్లా ఉంది భోజనం? ఎట్లా ఉంది?
అంతా బాగుంది, అంతా బాగుంది.
బాగుందయ్యా అంతా భోజనం.
కారం గీరం ఏమైనా ఎక్కువైందా?
ఏమి ఏమిలా ఏ
సాల్ట్ గిల్ట్ ఏమన్నా?
తాత మీరు చెప్పండి తాత, ఎట్లుంది తాత?
అయ్యా బన్ను, బిస్కెట్, పావతుమ్మ, వడ, అంటికాయ పల్లెమ్మయ్య, అప్పలమ్మ, మునక్కాయ సాంబారు.
ఆ తాత. ఆ తాత.
అమ్మ కడుపు నిండు పెట్టిండారయ్యా.
ఆ తాత.
దేవుడు బాగుండాలి వాళ్ళు నూరేళ్ళు.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా శశి అమ్మ అయితే ఇప్పుడు వస్తారు.
రైస్ వద్దా? రసం రసం ఇష్టమా? ఇడ్లీయా? అంతేనా?
తింటే అత్త పడి ఉంటుంది.
ఏజ్ అయిన తర్వాత ఎంత?
అయ్యా కొంచెం కొంచెం
ఇంకా ఎంత?
చాలు.
ఉండు.
స్నానం పోయినాయా, బేజారైపోయా. మేమంతా కూర్చొని వేస్తున్నాం ఇప్పుడు.
అందరూ వచ్చినప్పుడు బిన్నే పోసుకొని రావాలమ్మా.
గ్రూప్ ఫోటో తీస్తారయ్యా వీడియోకి.
శశి అమ్మ అయితే ఇప్పుడు భోజనం చేశారండి. వాళ్ళ ఇంట్లో పసుపు కుంకుమ తీసుకోవడానికి వెళ్ళారు కదా, నేను వచ్చి ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను.